నెక్స్ట్ మన కలెక్షన్లో బ్యాంగిల్స్ చూద్దామండి. బ్యాంగిల్స్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి మన వరంగల్ ముకుంద జ్యువెలర్స్లో. ఇప్పుడు మేడం పెట్టుకున్నారు చూసారండి, గజములతోని మంచి నీట్గా అమ్మవారితో నక్ష అమ్మవారితో గజములతో నీళ్ళు వాటర్ చల్లితే ఎట్లయితే అమ్మవారి మీద వాటర్ చల్లే గజరాజులతో ఈ ఫినిషింగ్ రావడం అనేది చాలా అరుదుగా చూస్తామండి మన దగ్గర. చూసారా, ఇది తక్కువ వెయిట్లో మనకు 24 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూసారా, నీట్గా అమ్మవారు చాలా చాలా అమ్మవారు లుకింగ్ కూడా ఐడల్ బాగా డీటెయిలింగ్గా ఉంటుందండి. ఈ ప్యాటర్న్ రూబీతో కూడుకున్న ప్యాటర్న్ ఉంటుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది చూసామంటే ఆ అమ్మవారు ఎంబోజింగ్గా ఉంటుంది. అమ్మవారు 1 by 1 Ashtalakshmi వస్తుందండి. ఇది వచ్చేసి సీజర్స్లో మనకు రూబీ కలెక్షన్లో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేస్తే మనకి ఇది చాలా తక్కువ వెయిట్లో ఉందండి. తక్కువ వెయిట్లో అంటే తక్కువ 22 గ్రామ్స్లో వన్ బ్యాంగిల్ వస్తుందండి. అంటే మనకి ఆల్మోస్ట్ 44 గ్రామ్స్లో ఇది మనకు అవైలబుల్ ఉందండి మన ముకుంద జ్యువెలర్లో. మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా మనకు కావాలంటే మన ముకుంద జ్యువెలర్స్ విజిట్ చేయండి. హన్మకొండ చౌరస్తాలో ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి. మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్లో మనం డీటెయిలింగ్ ప్రతిదీ వస్తుందండి. పర్ల్స్ ఉంటుంది, కోరల్ కాంబినేషన్లో ఉంటుందండి. కోరల్ కాంబినేషన్లో వస్తుందండి. మనకి ఇది ఎవరికైనా అవైలబుల్ వస్తుంది. సైజులో మనకు మ్యాట్ లేకుండా లాకింగ్ సిస్టంలో వస్తుంది. లాకింగ్ సిస్టంలో వచ్చేసి మనకి ఇది చూడడానికి మంచి నీట్గా వస్తుంది కాబట్టి స్క్రూ ఫిట్టింగ్తో వస్తుంది కాబట్టి సైజ్ వేరియేషన్ అనేది అవసరం లేకుండా మనకు అవైలబుల్ వస్తుందండి. ఇది చూసారంటే మనం ఇట్లా ఈ విధంగా తీసేసుకుంటే చాలా నీట్గా స్క్రూ డిజైన్తో 21 గ్రామ్స్ 18 గ్రామ్స్లో మనకు చాలా చాలా కలెక్షన్స్ మన ముకుంద జ్యువెలర్స్ హన్మకొండ చౌరస్తాలో ఉన్నాయండి. మీరు వన్స్ విజిట్ చేశారంటే మీరు ఇవి మనకు అన్ని చూపించాలంటే మనకు సమయం సరిపోదు కాబట్టిగా మనము చాలా కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ వరకే మీకు చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసి కోరల్ కాంబినేషన్లో మనకు అవైలబుల్ ఉంది. ఇది చాలా తక్కువ కలెక్షన్ చూపించాల్సిన మీకు చూపించాలంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు ఈ కొద్ది సమయం మనకు సరిపోదండి. అందుకోసమని మీరు ఒకసారి కనుక మీరు హన్మకొండ చౌరస్తా ముకుంద జ్యువెలర్స్కి విజిట్ అయ్యారంటే మన దగ్గర ఉన్న మోర్ కలెక్షన్ విజిట్ చేయండి. చాలా నీట్గా అవుపిస్తుంది. మంచిగా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మనం వచ్చేసి నెక్స్ట్ మనం necklace collection light weight jewellery చూద్దామండి. నెక్లెస్ టైప్లో వచ్చేసి మనకు లైట్ వెయిట్లో వస్తుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మేడం జస్ట్ మనకు వచ్చేసరి 27.190 గ్రామ్స్లోనే మనకి హెవీ లుక్ వస్తుంది. యాంటిక్లో వస్తుందండి. చూసారా, ప్రతి ఐడల్ కూడా డీటెయిలింగ్ వస్తుంది. రూబీ బీస్ అండ్ ఎంబ్రాయిడ్స్ అని ఎంబ్రాయిడ్ బీడ్స్ అని మిల్క్ పర్ల్స్ అని నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇది తక్కువ వెయిట్లో ఈ లుక్ హెవీగా వస్తుంది మేడం. యాక్చువల్గా దీన్ని చూడాలంటే మనం దీన్ని పెట్టుకుంటే ఆల్మోస్ట్ అది ఒక 35 గ్రామ్స్ 40 గ్రామ్స్ అనే లుక్ వస్తుంది. లైట్ వెయిట్లో వస్తుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ ఇది కోరల్ కాంబినేషన్లో వస్తుంది. పోటా స్టోన్స్ ఉన్నాయి, మిల్క్ పర్ల్స్ బాగుంటుందండి. ఎంబ్రాయిడ్ బీడ్స్ చాలా నీట్గా వస్తుంది. స్టోన్స్ కూడా చాలా నీట్గా లుక్ అపీరెన్స్ వస్తుంది. అమ్మవారి ఐడల్ ఆశీర్వదించినట్టు నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఈ కోరల్ కాంబినేషన్లో వచ్చింది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి జస్ట్ మనకు ఇది 28.4 గ్రామ్స్లోనే మనకు నెట్ వెయిట్ 28.4 గ్రామ్స్లోనే మనకు అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రూబీ బీడ్స్తో చాలా మిల్క్ పర్ల్స్తో నీట్ ఫినిషింగ్ వస్తుంది. పోటా స్టోన్స్తో ఎంబ్రాయిడ్స్తో నీట్గా ఉంది. అమ్మవారి ఐడల్ డీటెయిలింగ్గా ఉంటుంది. ఎంబోజింగ్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇందులో పికాక్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఉంటుంది. అష్టలక్ష్మి వస్తుంది. సో దీన్ని చూస్తే మాత్రం చాలా తక్కువ వెయిట్లోనే, ఇది వెయిట్ వచ్చేసి మనకు జస్ట్ 29.6 గ్రామ్స్లో ఉందండి. ఈ తక్కువ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది, బాగా నీట్గా ఒప్పిస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు దశావతారం ప్యాటర్న్లో ఉంటుందండి. దశావతారం వస్తుంది. చాలా ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఉంటుందండి. ఐడియల్ కూడా చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీస్తోని రైస్ పాల్స్తోని నీట్ ఫినిషింగ్గా వస్తుంది. కాబట్టి దీన్ని చూస్తే మనకు కొంచెం ఇది దశావతారం మనకు 65 గ్రామ్స్ అవైలబుల్ ఉందండి మన వరంగల్ హన్మకొండ బ్రాంచ్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు కుందన్లో వస్తుందండి. కుందన్లో వచ్చేసి నీట్ ఫినిషింగ్ వస్తుంది. కుందన్లో డీటెయిలింగ్గా వస్తుందండి. ఇది మనం పీకాక్ ప్యాటర్న్లో ఉంటుంది. నీట్ ఫినిషింగ్ వస్తుందండి. లాకెట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా చూస్తే మాత్రం ఇది ఆల్మోస్ట్ చాలా ఇది మనకి తక్కువ వెయిట్లోనే వస్తుంది. 44 గ్రామ్స్లో వస్తుంది. ఇది యాక్చువల్గా చూస్తే ఇది పెట్టుకుంటే మాత్రం మనకు 75 78 గ్రామ్స్లో అట్లా ఉందనే ఫీలింగ్ వస్తుందండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఐడల్స్ కూడా ప్రతిదీ డీటెయిలింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 44.7 గ్రామ్స్లో మన వరంగల్ బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి.